బాబుతో పాటు పడుకునేసిన. సో ఇప్పుడు గుర్తొచ్చింది. కొంచెం హెడేక్గా ఉంటే అలా పడుకున్నా, కాసేపు ఆగి లేద్దామని. ఇంకంతే, నేను కూడా నిద్రపోయేసా. ఇప్పుడు మా కాలింగ్ బెల్ కొడుతున్నా, అసలు నాకు మెలకు కూడా రాలే.
బాగుంది సాంబార్.
హాయ్ ఫస్ట్ ఏంటిది? సాయి గారు హాయ్ హాయ్. ఫస్ట్ మీరే. ఎస్, ఈరోజు మీరే వచ్చారు. తిన్నా తిన్నా, మీరు తిన్నారా సాయి గారు? ఫస్ట్ నేనే ఈరోజు. శివ గారు హాయ్ హాయ్. ఎస్ చెప్పారు చెప్పారు, నాకు గుర్తుంది సాయి గారు ఫస్ట్ మీరే అని. ఎస్ ఎస్ గుర్తుంది నాకు. హాయ్ ఫ్రూట్ తిన్నాం. అండ్ హాయ్ శివ గారు, చెప్పండి శివ గారు ఏం చేస్తున్నారు, తిన్నారా? నిన్న చెప్పినట్టే ఈరోజు వచ్చారు. మురళీ గారు హాయ్ హాయ్. మురళీ గారు గుడ్ ఈవినింగ్. తినలేదు, మీరు తిన్నారా? తిన్నా శివ గారు. ఎందుకు తినలేదు మీరు, ఏమైంది? హాయ్ సాయిరామ్ గారు హాయ్ హాయ్. ఎలా ఉన్నారు సాయిరామ్ గారు? మాట చెప్తే మిస్ అవ్వను. ఎస్ ఎస్ నాకు అర్థమైంది సాయి గారు. మాకు పెట్టే వాళ్ళు లేరులే. అదేంటి శివ గారు అలా అన్నారు? How are you? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు సాయి గారు? ఏం special today? Nothing special. Too good అంట.
ఇంకా నేను కాసేపు ఉంటా లైవ్లో. ఫేస్ కనపడదా? కనపడదు వీరా గారు, ఈరోజు కనపడదు. నైస్ ప్రొఫైల్ అంట. Thank you. మీ ఏంటి మీ ఫోటో బ్రదర్? అర్థం కాలే. ఆ, ఇంకేంటి విశేషాలు? How is your family? అందరూ బాగున్నారు సాయి గారు. After long time. ఏ సాయి గారు, చాలా రోజుల తర్వాత. యా అంట. ఏంటి ఆయేషా గా- గారి లైవ్కి వెళ్ళలేదా వీరా గారు? ఆర్యకి హాయ్ అంట. ఆర్య పడుకున్నారు. నేను కాసేపు ఉంటా లైవ్లో, ఆ తర్వాత ఏం చేస్తా. నేను రావడం లేదు, ఏదో ఒకటి చెప్తాను, మళ్ళీ మీరు ఫీల్ అవుతారని రావడం లేదు. అవునా సాయి గారు? నోటిఫికేషన్ వచ్చింది. వచ్చే పోతున్నా బాయా, అర్థం కాదు. వస్తే వెళ్తానంటున్నారా? ట్రూ అంట. సరే సరేలేండి సాయి గారు, it's okay.
అబ్బా, ఎంత భారం ఉంది. సరిపోలేదమ్మా.
సాయి గారు తిన్నారా మీరు? చాలా రోజుల తర్వాత వచ్చారు. టూ మినిట్స్ ఉండి వెళ్ళండి. ఫోటోలో ఉన్నది మీ బ్రదర్ కాదు, మా బాబు. బాలాగారు హాయ్ హాయ్ బాలాగారు. తిన్నారా బాలాగారు? గుడ్ ఈవినింగ్ అన్న, ఏమి సంగతులు?
Your brother అన్నా.
Be happy with family అంట. Thank you Sai గారు. నాగిరెడ్డి గారు హాయ్ హాయ్. మార్నింగ్ నుండి ముఖం కడగలే కదా? లేదు లేదు, ఇంట్లో సోప్ అయిపోయింది. ఇంట్లో సోప్ అయిపోయింది వీర గారు, తీసుకొచ్చే వాళ్ళు లేరు.
మరీ దారుణమైన. మ్యూట్లో పెట్టు.
Next month travelling to Delhi. అవునా సాయి గారు? ఓకే. తిన్నారా మరి? నాకు తెలుసు అంట. Okay okay. Haribabu గారు హాయ్ హాయ్. అన్న చెప్పు మళ్ళీ అంట. ఏంటి చెప్పేది? హాయ్ మేడం అంట. Cute son, good husband, enjoy with family, spend with family. Thank you. Don't waste time with others. This time is very valuable. Yes yes Sai గారు, thank you. నేను ఇంకొక టూ మినిట్స్ ఉంటాను, తర్వాత లైవ్ ఎండ్ చేస్తాను. కోల్డ్ ఎక్కువ ఉంది, ఓకేనా? సో ఎందుకు వీరా గారు అలా మొహం ఏమంటారు నోటి మీద చేయి పెట్టుకుని మరీ నవ్వుతున్నారు? వెళ్ళవమ్మా వెళ్ళండ. నేను టూ మినిట్స్ తర్వాత అని చెప్పిన వీరా గారు, వెళ్తానులేండి. ఈరోజు నేనే బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉన్నా వెళ్ళటానికి. హరిబాబు గారు ఎక్కడ నుండి మీరు?
ఓకే సాయి గారు, డన్. తిరుపతి అంటే గుర్తు వచ్చేది ఎంకన్న బాబు. అవునా? ఎస్, తిరుపతి అంటే ఎంకన్న బాబు ప్లస్ లడ్డు గుర్తొస్తుంది. ఒక్క సెకండ్.